ఈరోజు దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు దేవుని యొక్క వాక్యం ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయం మొదటి వచ్చిన వాక్యం ఏమి సెలివిస్తుంది ప్రతిదానికి సమయం కలదు ఆకాశం కింద ప్రతి ప్రయత్నానికి సమయం కలదని చెప్పేస్తాను దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది నిజమే కదా మూడవ అధ్యాయం మొదటి వచ్చిన అన్ని చదువుకుంటూ వస్తే ఈ ఏడవటానికి నవ్వటానికి మరి అలాగే చాలా విషయాలు ఉన్నాయి ఆ విషయాలు అన్నిటిని సంపాదిస్తా ప్రతి దానికి సమయం కలదని చెప్పేస్తాను దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది ప్రసంగం అంతా ఎనిమిదో ఆరో వచ్చబడుతుంది మాట ఏంటంటే ప్రతి సంగతిని విమర్శించు సమయము ఏర్పడి ఉంది లేని ఏళ్ళ మనుషులు చేయి కీడు బహుభారం అంటే ప్రతిదానంటే దేవుడు విమర్శిస్తాడంట ప్రతిదానంతా దేవుడు లెక్కిస్తాడంట అలా చూసి చేయించి మనుషులకి చేయకపోతానంట మనుషులు చేసేటువంటి కీడు అంట భూమి మీద చాలా భారంగా ఉంటుందంట దేవుని నామరికి మహిమ కాలం పిల్లరా రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం గమనించినట్లయితే మనకు తెలిసిన విషయమే స్పష్టంగా కనపడేటువంటి వ్యక్తులు ఎవరైనా అక్కడ అంటే గెహాజీ అలాగే ఎలీషా ఎలీషా తిరస్కరించినటువంటి బహుమానాలని ఆశించి వెళ్ళిపోయాడు గెహాజీ గెహాజీ వెళ్ళిపోయిన తర్వాత పరిగెత్తుకుంటూ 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 నడవట్లేదు బో వాటి కోసం వద్దనుకున్న దాన్ని దైవజీవుడు వద్దనుకున్న దాన్ని యజమాను వద్దనుకున్న దాన్ని గురువుగారు వద్దనుకున్న దాన్ని పొందుకోవడం కోసం ఎంత ప్రయాసపడంటే అంటే ఎంత పరిగెడుతున్నాడంటే ఎంత వేగంగా అంటే అలసిపోయి చెవట్లుగా కెంతగా పరిగెడుతున్నాడు ఇది చూసినటువంటి నయమాను ఆగి మరి గహాజీ ఆశించి దానికి ఇచ్చినట్టు ఇచ్చినప్పుడు మరి ఈ విషయం మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు దేవుని యొక్క సేవకుడేటువంటి ఎలిసి అడుగుతున్నాడు గెహాజీ నువ్వు ఎక్కడికి వెళ్ళా అని అంటే గెహాజీ ఏమన్నా ఏమన్నాడంటే నేను ఎక్కడికి వెళ్ళాను అయ్యా నేను ఇక్కడే ఉన్నాను కదా అంటున్నాడు అప్పుడు వెంటనే దేవుని సాగు కూడా తెలిసి చెప్పిన మాట ఏంటంటే నీవు నయమానంతో కూడా వెళ్ళినప్పుడు నువ్వు బహుమానం తీసుకుంటున్నప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా అని చెప్పేసి అని అంటూ ఇది సంపాదించుకుంటకు నాటకును ఇది ఏమైనా సమయమా ఇది నువ్వు బహుమానం తీసుకున్న సమయమా ఇది అని చెప్పేసి అని మరి గెహాజీని కద్దీ చేయడం మనం చూస్తుంటున్నప్పుడు ఇలా నిజమే ఒక్కోదానికి ఒక్కో సమయం ఉంది ఏం చేయాలన్నా సమయం ఉంది సమయం సందర్భం లేకుండా జీవితంలో ఏదన్నా చేస్తే దానివల్ల మనకి అపవాదు నింద లేకపోతే ఓడిపోవడం తప్ప మరొకటి మరొకటి వేరేది ఏది లేదని చెప్పేసి అని ఒక దైవ చదువుకు చెబుతా ఉన్నాను స్తోత్రం కలుగాక అలాగే ప్రసంగ మూడో పదిహేడు వచ్చి చూసినట్లయితే ప్రతి ప్రయత్నములకు ప్రతి క్రియకును తగిన సమయం ఉన్నదనియో నీతిమంతులకు దుర్మార్గులకు దేవుడే తీర్పు తీర్చినయూ నా హృదయం నేను అనుకుంటుని నాంది ప్రతి ప్రయత్నం కూడా ప్రతి క్రియకు కూడా తగిన సమయం ఉందంట నీతిమంతులకు దుర్మార్గులకు దేవుడే తీర్పు తీరుస్తానంట స్తోత్రం కలుగాక కాబట్టి పిల్లల మరి దేని గురించి భయపడద్దు దేవుడు న్యాయం చేస్తాడు దేవుడు తీర్పు తీస్తాడు ఆయన ఒకరిని హెచ్చించేవాడు ఆయన ఒకరిని తగ్గించేవాడు అయితే దేనికైనా సమయం రావాలా దేనికైనా సమయం రావాలి సమయం వచ్చినప్పుడు దేవుడు నీ జీవితంలో ఎట్టి న్యాయం జరిగించాలో దేవుడు నీ జీవితంలో ఎట్టి కృపణ ఇవ్వాలో దేవుడు నీ జీవితంలో ఎట్లా బలపరచో ఎంతగా బలపరచాలో ఏ రీతికి సహాయం చేయాలో ఆ సహాయం చేసే దేవుడు నీకు న్యాయం తీర్చును గాక దానికి సమయం వచ్చినప్పుడు దేవుడు తన అనుకున్న మేలు నీ జీవితంలో గాక స్తోత్రం నిర్మిసుకుని ప్రార్థన చేసుకున్న దేవుని మహిమకల యొక్క ప్రభా నీ స్తోత్రాలయ నీ వాక్యం చదువుతుంది ప్రతి దానికి సమయం కలదు ఆకాశం ఏదో ప్రతి ప్రయత్నానికి సమయం కలదని నీ వాక్యం చలివిస్తుంది ఈ ఉదయం దేవుతాయి కలిస్తాను ప్రభావ నీ వాక్యం చూస్తున్న బిడ్డలు ప్రయత్నాలు చేసి తండ్రి నాయన అనేక కార్యాలు తలపెట్టి అయ్యో ఇది జరగట్లేదో ఇది వెనకపోతుందని చెప్పేసి అని బాధపడుతున్నారేమో దుఃఖిస్తున్నారేమో కానీ ప్రభా మీ వాక్య ప్రకారం చూస్తే ప్రతి దానికి సమయం కలదు మీరు ఎప్పుడు సెలవిస్తారో ఎప్పుడు జరగాని నిశ్చయించారో ఎప్పుడు ప్రవర్తన జరగ ఉద్దేశించుతారు అప్పుడు మాత్రమే ఈ కార్యాలు జరుగుతాయి అప్పుడు మాత్రమే ఎలాంటి ప్రవర్తన అయినా మరి అయా నీ స్తోత్రాలు తన పరిశుద్ధాత్మ దేవుడా అయా మరి పనులు జరుగుతాయి ప్రభుత్వ కనుక నిశ్చితాను సరిగా నీ నాములకు మహిమకరంగా సమస్య మీరు జరిగించండి ప్రపంచపరిణుతన్ని స్తోత్రాలు బిడ్డలు వేసే ప్రయత్నాలు సఫలపరచండి సరైన సమయంలో సరైన దీవులను బిడ్డలు దయచేసి మహిమ తీసుకోమని వందనాలు చెల్లిస్తూ యేసు నాములు ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆ